హంపాపురంవిద్యుత్ షాక్ ప్రమాదంలో గాయపడిన వ్యక్తిని ప్రభుత్వం ఆదుకోవాలి. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు రామాంజనేయులు.
సార్లు రైతులు ఏదన్నా
అనంతపురం జిల్లా రాప్తాడు మండలం హంపాపురం విద్యుత్ కార్యాలయం వద్ద సిఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు నేలు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు రామాంజనేయులు మాట్లాడుతూ ఈ నెల 20న పశ్చిమ బెంగాల్కు చెందిన ప్రైవేట్ కార్మికుడు ఎస్కే బైసి విద్యుత్ షాక్ తగిలి తీవ్రంగా గాయపడటం జరిగిందని, ఈ ప్రమాదానికి ప్రధానంగా రాప్తాడు మండలం ట్రాన్స్కో శివప్రసాద్ నాయుడు ఆయన విధులు నిర్వహించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే బెంగాల్కు చెందిన ప్రైవేట్ కార్మికుడు బైసి విద్యుత్ షాక్కు గురై తీవ్రంగా గాయపడి కర్నూలులో చికిత్స పొందుతున్నాడని, ఈ గాయపడిన వ్యక్తికి శివప్రసాద్ నాయుడు ఏ విధంగా ఆర్థిక సాయం చేయకపోగా ప్రమాదం జరిగిన సంఘటనకు తనకు సంబంధం లేని విధంగా ఉన్నాడని, ఇటువంటి వ్యక్తిపై వెంటనే విచారణ చేపట్టి ఏఈ శివప్రసాద్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు రామాంజనేయులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మన్నెల రామాంజనేయులు, మండల నాయకులు పుష్పరాజు, బ్రహ్మయ్య, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
సార్లు రైతులు ఏదన్నా చెప్తే కూడా కనీసం మీరు అడిగేది కూడా పట్టించుకోడు, అంత నిర్లక్ష్యంగా ఉంది. కనీసం ఆ మనిషి ఇప్పుడు బతికినా కూడా ఏం కొలాప్స్ లేదు. మనం మీరు ఆ ఫోటోలు మీరు చూసినారో లేదో తెలియదు కానీ ఆ ఏఈ మీద పేరు ఏమి. రాప్తాడు మండలం హంపాపురం సబ్స్టేషన్ పరిధిలో 20వ తేదీ సాయంత్రం ఇక్కడ బెంగాల్కి సంబంధించినటువంటి కార్మికుడు ప్రమాదవశాత్తు విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక కార్మికుడు ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి సందర్భం పత్రికల ద్వారా కనుక్కొని ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో 2 రోజుల నుంచి కూడా పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. ఆ కార్మికుడిని ప్రభుత్వం ఆదుకోవాలా, మెరుగైన వైద్యం అందించి ఆ కుటుంబానికి కూడా ఉన్నటువంటి సమాచారం కూడా అందించాలని చెప్పేసి తెలియజేశాం. ఏఈ గారికి కూడా నిన్న ఫోన్ చేస్తే ఆ బాధితునికి సంబంధించినటువంటి కార్మికునికి ఏమైంది, ఏం జరిగింది, కనీసం ఆ కుటుంబానికి తెలియజేశారా లేదా అనే విషయం ఏఈ గారికి ఫోన్ చేసి కనుక్కుందామని చూస్తే ఏఈ గారు ఫోన్ కూడా రెస్పాన్స్ అయ్యే పరిస్థితులే లేదు. గతంలో కూడా ఏఈ గారు రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి మేము అనేక సార్లు చూసాం. అయినా ఈరోజు 20వ తేదీ ప్రమాదం జరిగితే ఇంతవరకు కూడా ఆ కార్మికునికి సంబంధించినటువంటి బంధువులకి సమాచారం ఇచ్చారా లేదా, ఆయనకు కార్మికులకు సంబంధించినటువంటి ఆరోగ్యం ఎలా ఉందనే చెప్పేసి ఇంతవరకు కూడా ఏఈ గారు కానీ డిఈ గారు కానీ ఏమాత్రం చెప్పే పరిస్థితిలో లేరు. ఈరోజు రాప్తాడుకు సంబంధించినటువంటి హంపాపురం సబ్స్టేషన్ పరిధిలో డిఈ గారు ఇక్కడ వస్తున్నారంటే సిఐటియుగా మేము డిఈ గారిని కలవాలని వచ్చాం. డిఈ గారిని అడిగితే ఈరోజు ఏం సార్ పరిస్థితి, ఆ కార్మికుని పరిస్థితి ఏమని అడగ్గా ఏమాత్రం ఏ డిఈ గారు కూడా సరైన సమాధానం చెప్పే పరిస్థితిలో లేడు. ఏమంటే మేము చర్యలు తీసుకుంటామంటున్నారు. ఎవరిపైన చర్యలు తీసుకుంటారు? నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఏఈ గారి పైన లేకుంటే ఎవరిపైన చర్యలు తీసుకుంటారో ఇంతవరకు కూడా డిఈ గారు కూడా పూర్తిగా చెప్పే పరిస్థితి లేదు. మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ కార్మికులకు సంబంధించినటువంటి ఇంతవరకు కూడా ఆ కుటుంబానికి తెలియజేసే పరిస్థితి తెలిసిండేది తెలియలేదు అని చెప్పేసి మాకు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈరోజు కర్నూలు హాస్పిటల్లో ఆ కార్మికుడు ఉన్నాడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని కనుక్కొని అక్కడ ఉన్నటువంటి ఫోటోలు మాకు పంపించడం జరిగింది. ఈరోజు ఆ ఫోటోలు చూస్తే మొత్తం కింద సగం కడుపు నుంచి కింద వరకు ఉన్నటువంటి బాడీ మొత్తం అంతా కొలాప్స్ అయ్యే పరిస్థితిలో ఉంది. ఈరోజు ఆ కార్మికుడు బతికినా కూడా ఏమాత్రం ఉపయోగపడే పరిస్థితులు లేరు. అటువంటి కార్మికుడిని ఈరోజు ప్రమాదవశాత్తు ఎల్సీ ఈరోజు కొంతమంది చెప్తున్నారు, ఇక్కడేమో ఎల్సీ తీసుకున్నామంటారు. ఎల్సీ తీసుకుంటే ఎల్సీ తీసుకున్నటువంటి ఎవరు ఎల్సీ తీసుకున్నారు, దానికి సంబంధించినటువంటి బాధ్యులు ఎవరు, ఏఈ గారికి చెప్పాల్సినటువంటి బాధ్యత లేదా? దీని పూర్తి బాధ్యత ఏఈ గారిదే. ఏఈ గారిని తక్షణం సస్పెండ్ చేయాలా, పూర్తిగా డిస్మిస్ చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదే పక్షంలో ఆ కుటుంబానికి సంబంధించినటువంటి కార్మికుడు ఎవరైతే ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగిందో ఆ కార్మికుడికి ప్రభుత్వం ద్వారా విద్య వైద్యము అందించాలా. అదేవిధంగా ఆ కార్మికుడికి సంబంధించిన బంధువులకి ఇంతవరకు చెప్పారో లేదో మాకు తెలియదు. ఇప్పటికైనా ఆ బంధువులకు సంబంధించినటువంటి సమాచారం చెప్పాలా. ఎవరైతే తక్షణము ఏఈ గారిని ఫస్ట్ సస్పెండ్ చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆ కార్మికులకి న్యాయం జరగకపోతే రేపు డి ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమానికి కూడా మేము సిఐటియుగా సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.